B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం రామచంద్రాపురం పంచాయతీలోని బుసగాడి పాలెంలో నిర్వహించిన మూడు పంచాయతీల క్రికెట్ లీగ్ పోటీలు గురువారం ముగిశాయి. ఈ పోటీలలో రామతీర్థం జట్టు మొదటి స్థానంలో, రెండో స్థానంలో ఊటుకూరు పాలెం, మూడో స్థానంలో బుసగాడిపాలెం నిలిచింది. పోటీలలో గెలుపొందిన విజేతలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తనయుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారులతో తనకు ఎంతో ఆత్మీయ బంధం ఏర్పడిందని, ఎన్నికల ప్రచార సమయంలో మత్స్యకార గ్రామాలతో గ్రామాలలో మత్స్యకారులతో ఎంతో మమేకమయ్యానన్నారు. మత్స్యకారులను కలవడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. మత్స్యకారుల కష్టం ఎంతో విలువైనదని, ఆ కష్టాన్ని మరిచేందుకు ఆట విడుపుగా ఇలాంటి పోటీలు నిర్వహించడం సంతోషం అన్నారు. రానున్న రోజుల్లో దీనిని కొనసాగించాలని తమ వంతు సహకారం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విడవలూరు ఎస్ఐ నరేష్, మత్స్యకార నాయకుడు ఆవుల వాసు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల రవీంద్ర, ఆవుల రవిచంద్ర, చిన్నిబాబు, పొన్నాడి చంద్రశేఖర్, కూటమి నాయకులు, మత్స్యకార నాయకులు పాల్గొన్నారు.
శ్రీ అర్జున్ రెడ్డి గారిని డయాస్ మీద రావాలని కోరుకుంటున్నాము సార్. అందరికీ చిన్న పరిణామాలు జరగకుండా చాలా సంతోషంగా జరిగింది సార్. మీరు కూడా ఒకసారి స్టేజ్ మీద రావాలని కోరుకుంటాం. అలాగే మన దేవస్థ టోర్నమెంట్ జరిగింది. రోజు రోజుకి ఈ ఇక్కడే కాకుండా ఈ మ్యాచ్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మీద తిట్టడం జరుగుతుంటుంది. అయినా కూడా అన్నిటికీ ఈ టోర్నమెంట్ జరిపించాలి. ఈ ఫోన్ ఇక్కడ పడిపోయింది సార్. అది మేము ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఫోన్ చేసి అడగంగా మేము ఉన్నాము అంటూ ముందుకు వచ్చినటువంటి ఆ పది మంది స్పాన్సర్లకి ఇండియా వారియర్స్ జేజీ గారు మన స్టేజ్ మీద రావాలి. అలాగే రెబల్ రెబల్ స్పాన్సర్ రెబల్, ఆయన పేరు కూడా రెబలే, వారు కూడా మన స్టేజ్ మీద రావాలి.
Venkatanarayana rebel master blaster Kadiyala Ramu గారిని స్టేజ్ మీద రావాలని కోరుకుంటా ఉన్నాం. కడియాల రాము, శ్రీవేంద్ర సేన రావాలి.
అందరు అందరిని పిలిచాడు, ఆయన రాలేదండి ఇప్పటిదాకా.
జై హనుమాన్, జై హనుమాన్ చంద్ర ఆంజనేయపురం, జై హనుమాన్ చంద్ర రావాలి. హరిహర చంద్రశేఖర్ వచ్చాడు. అలాగే పదవ sponsor Shri Durga warriors, Shri Durga warriors నుంచి చిన్ని బ్రదర్స్ స్పాన్సర్ చేశారు. చిన్ని బ్రదర్స్ ఇప్పుడు
పడ్డాడు చిన్నిబాబన్న.
అత్యధిక రన్నర్స్గా, బెస్ట్ బ్యాట్స్మెన్గా వావిల హరీష్ రామచంద్రపురం బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డుని అందుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. కొడితే ఐదు వందల పదహారులు, అది కూడా ఈయన సొంతమే, కొండూరు బాబు, అది కూడా తన కైవసమే ఈ టోర్నమెంట్లో. హరీష్ ఈ టోర్నమెంట్లో రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సంబరాలలో మూడు సాధించారు. Best batsman, man of the series, hattrick. అంటే ఎంకరేజ్ చేయడానికి, అంటే కప్పులే కాకుండా ఎంతో కొంత జరిగినటువంటి లాస్ట్ మ్యాచ్ హరిహర రాయల్స్. ఆహా, ఇంతకుముందు ఇంతకుముందు చెప్పింది bullet ground ground local player Harihara Royals, Harihara Royals player బాలమురళికి best fielder, man of the match.
ఆ, మన విడవలూరు నాయకులు ఆవులు వాసు, అలాగే రవిచంద్ర అన్న, ఆ, రవీంద్ర అండ్ అందరూ ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసిన టీం అందరికీ ఆ, చాలా బాగా చేశారు. I mean first of all ఈరోజు ఇందాక ఆ, మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఇట్లా ఈ- ఈ- ఇది అవార్డ్ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి అనగానే మన మత్స్యకారుల సోదరుల్ని కలవడం అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు కూడా నేను చాలా వరకు మన మత్స్యకారుల నాయకులతో చాలా క్లోజ్గా కోఆర్డినేట్ చేసి ఇక్కడ ఇబ్బందులు ఏంటి అదేదో తెలియకుండా నాకు ఒక ఆ, చెప్పలేని ఒక ఎమోషన్ ఉంటుంది మన మత్స్యకార నాయకులు అంటే. ఆ, వాళ్ళతో ఇట్లా వచ్చి ఈరోజు ఈ సాయంకాలం ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చూస్తే ఇప్పుడు మనము ఈ మంచి సంక్రాంతికి ఈ- ఈ సంక్రాంతికి ఇంత బాగా అందరూ కలిసి ఇక్కడ ఆ, మన ఆ, ఈ ఈవెంట్ చేసుకోవడం అనేది చాలా మంచి ఆ, ఆలోచన. ఎందుకంటే మీరందరూ చాలా కష్టపడి పనిచేస్తారు. ఆ, మీరు చేసే ఆ, వృత్తి అం- అంత ఆ, చెప్పలేనంత ఛాలెంజింగ్. ఆ కష్టం ఆ, వేరే వాళ్ళకి అర్థం కాదు. సో ఇ- ఇట్లా ఇట్లా రిలాక్స్ అయ్యి మంచి ఈవెంట్ పెట్టుకొని it sports ఆడుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. అట్లే ప్రతి సంవత్సరం కూడా ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి ఆ, మా తరపున ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి, ఇంకా పెద్దగా చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఆ, అంతే అండి. Thank you.
అంటే శ్రీ ఏమిరెడ్డి అర్జున్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండలాధ్యక్షుడైనటువంటి హరిరెడ్డి గారికి, అట్లాగే నా ప్రియమిత్రుడైనటువంటి వంశీధర్ గారికి, అట్లాగే ఎస్ఐ గారికి, అదేవిధంగా నేను పిలిచినటువంటి ఊటుకూరు, రామతీర్థం, రామచంద్రపురం నాయకులకి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానంటే, ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విధంగా విజయవంతం చేసినందుకు ముందు స్పాన్సర్లకి, అదేవిధంగా ఎంతో స్పోర్ట్నెస్ తీసుకొని ఎంపైరింగ్ చేసినటువంటి సీనియర్ స్పోర్ట్స్ మ్యాన్లకి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి టోర్నమెంటు సార్, ఇలాంటి టోర్నమెంటు ఒక్కరోజు అనుకున్నాం సార్ మామూలుగా అయితే. ఇలాంటి టోర్నమెంట్కి జరగాలని చెప్పి మూడు పంచాయతీలు సార్, మూడు పంచాయతీల నుంచి వచ్చి టోర్నమెంట్ మనం జరగాలని చెప్పారు. అదే రోజు అమ్మగారు రామతీర్థం రావడం, మేమందరం కలిసి అడగడం, అమ్మగారు ఓకే చెప్పడం నిజంగా మాకు చాలా అదృష్టం అండి అది. అదేవిధంగా ఈ రోజు కూడా మిమ్మల్ని పిలిచి ఈరోజు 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 మేము తెలియపరచడం, మీరు రావడం ఇంకా మాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నామండి, చాలా అదృష్టం భావిస్తున్నామండి. మీరు వచ్చే టైంలో కూడా మ్యాచ్ కూడా చాలా రెస్పెక్ట్ జరిగింది సార్, చాలా రెస్పెక్ట్ జరిగింది. పది మంది పది మంది స్పాన్సర్లు పది రకాల డ్రెస్సులతో వాళ్ళు దిగారు సార్ మొత్తం కూడా. కానీ పండుగ మామూలుగా ఏంటంటే ఇలా టోర్నమెంట్ ప్రతి సంవత్సరం జరుపుకునేది సార్. కానీ మా మత్స్యకారులు ఉండి మత్స్యకారులు కానీ మూడు పంచాయతీ నుంచి కూడా బయట విలేజ్లకి పంపించకుండా, అంటే ఇది కోడి పందాలు మట్టి ఉంటుంది కదా సార్, వాటికి అలాంటి దానికి వ్యతిరేకం కాకుండా మేడం గారిని కోరడం, ఆ రోజు నిజంగా మేడం గారు మాకు ఓకే అని చెప్పడం చాలా ఆనందంగా ఉందండి. ఓకే అండి. Thank you thank you.
రావాలి. గాండుగా వారియర్స్ రావాలి. చిన్న క్రాంతి రండి. గాండు వారియర్స్ జెర్సీ వేసుకో రావాలి. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కప్పు కొట్టలేం కదా, ఒకసారి వచ్చినప్పుడు జెర్సీతో ఫోటో దిగితే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ఎస్ సాధించుకొని శ్రీకా ఇన్ఫ్రామ్.
చూడు మన గడప గడపకు.